హాయ్ ఫ్రెండ్స్, ఆనంది దివ్యను తీసుకొని వస్తుంది జీవన దగ్గరికి. చెప్పు ఇప్పుడు ఏమంటావు అంటుంది జీవనతో ఆనంది. దివ్య, నువ్వు ఆ శారీ కట్టుకొని తిరుగుతూ తిరుగుతూ దీపం మీద పడేసావు కదా, అది కాలిపోయి నువ్వు ఏడుస్తూ ఉంటే నేను వచ్చి ధైర్యం చెప్పాను కదా అని జీవన చెప్తూ ఉంటే దివ్య మనసులో ఇలా అనుకుంటుంది, జీవన దొరికిపోయిందని నా మీద నెట్టేసింది, నేను ఇంకా ఒప్పుకోవాల్సిందే అని అనుకుంటుంది. జీవన చెప్పింది అబద్ధం కదా అని ఆనంది దివ్యని అడుగుతుంది. కాదు అక్క నిజమే అని దివ్య చెప్పగానే ఆనంది జీవన వైపు చూసి షాక్ అవుతుంది. ఆ శారీ కాలిపోవడానికి కారణం నేనే అంటుంది దివ్య. బాక్స్లో ఉన్న శారీ గురించి నీకెలా తెలుసు అని అడుగుతుంది ఆనంది. నేనే తీశాను, నీది అనుకున్నాను అంటుంది దివ్య. మరి నాకెందుకు చెప్పలేదు అని అడుగుతుంది ఆనంది. భయం వేసింది అని దివ్య చెప్తుంది. ఇప్పటికైనా అర్థమయ్యిందా, నా వల్లే శారీ కాలింది అని నీ చెల్లి చెప్తుంది కదా అని జీవన అంటుంది. నేను ఇప్పటికే నమ్మలేదు జీవన, మనం గట్టిగా ఏం చెప్తే దానికి సరే అంటుంది అని ఆనంది అంటుంది. నిన్ను నమ్మించడం నా వల్ల కాదు అని జీవన అంటుంది. సారీ అక్క, నా వల్లే శారీ కాలింది, ఇందులో జీవన తప్పు ఏమీ లేదు అని దివ్య చెప్తుంది. నువ్వు నిజం చెప్పకుండా దాచావు, ఎంత పెద్ద లొల్లి అయింది. ఈ రెండు కుటుంబాలు కలపడానికి నేను పెద్ద యుద్ధమే చేసిన, మళ్ళీ ఎవరి కారణంగానూ విడిపోవడానికి వీల్లేదు. మరొక్కసారి తప్పు చేసినావో అంటే నిన్ను క్షమించేది లేదు, నిన్ను పెద్దమ్మ కాడికి పంపించేస్తాను. నువ్వు తప్పు చేశావో లేక తప్పు జరిగేలా చేశారో లేదా నువ్వు ఎవరి మాట అయినా వింటున్నావో నాకు అర్థం కావటం లేదు అంటుంది ఆనంది. దివ్య సారీ అక్క, ఇంకొకసారి ఎప్పుడు ఇలా చెయ్యను అని దివ్య ప్రామిస్ చేస్తుంది ఆనందికి. సరే అని ఆనంది దివ్య వెళ్ళిపోతారు. నువ్వు నన్ను పట్టుకోలేవు కుట్టి, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు నన్ను కొట్టిన ప్రతి దెబ్బకి నేను బదులు తీర్చుకుంటాను. అలేఖ్యని అడ్డం పెట్టుకొని నిన్ను ఎంత ఏడిపించాలో అంత ఏడిపిస్తాను అని జీవన అనుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.